శుభమస్తు. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం. శివారాధనలో బిల్వ సమర్పణ ప్రత్యేకం. శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభం. తన్మే మన శివ సంకల్పమస్తు. శివ సంకల్పం లేకపోతే, శివుని ఆజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదు అని ఒక ప్రమాణం. ఈశ్వర సంబంధంగా మాఘమాసంలోని కృష్ణపక్షంలో మహాశివరాత్రి సమీపిస్తున్న నేపథ్యంలో శ్రీశైలంలో మల్లికార్జున స్వామి వారి దివ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాలకు ఈ రోజున శ్రీకారం చుడతారు. ఈ రోజు మొదలుగా మహాశివరాత్రి వరకు స్వామిని నిత్యము మనం స్మరించుకోవాలి. స్వామికి సంబంధించిన సేవలలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. శివారాధన సంపూర్ణంగా ఇతర దేవతలను ఆరాధించే క్రమానికి భిన్నమైనది. ఇతర దేవతలను స్మరించే సమయంలో ఆ దేవతలకు అర్చామూర్తులు ఉండగా, శివునకు సంబంధించి ఏ విధంగా రూపురేఖలు లేనటువంటి లింగ రూపాన్నే మనం స్మరిస్తూ ఉంటాం. లీన్యతే గమకానితి లింగ. లయకాలంలో సమస్తాన్ని తనలో లీనం చేసుకునేటటువంటి పరమశక్తి స్వరూపం పరమేశ్వర స్వరూపం. విష్ణువుకి సంబంధించి అనేక అవతారాలు ఉన్నాయి. మరి శివుడికి కూడా అవతారాలు ఉన్నాయా? ఉన్నాయి అని శివ సంబంధిత పురాణాలు మనకు తెలియజేస్తాయి. లింగ పురాణము, శివ పురాణము ఈ విధమైన వృత్తాంతాలను తెలియజేయడంలో చాలా విశేష ప్రాధాన్యతను కలిగి ఉన్నవి. లింగ పురాణములో శివ సంబంధిత అవతారాలను వివరిస్తూ ఈ అవతారాలు పంతొమ్మిది అంటుంది ఈ గ్రంథం. శివ సంబంధమైన విశేష జ్ఞానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ పంతొమ్మిది రూపాలలో శరభావతారం చాలా ప్రత్యేకమైనది. శరభావతారం ఎలా ఏర్పడింది? శివునకు సంబంధించిన పంతొమ్మిది రూపాలలో అవతారాలలో ఈ అవతారం ప్రత్యేకత ఏమిటి అని అనగా, హిరణ్యకశ్యప సంహారం అనంతరం నరసింహస్వామి ఆగ్రహాన్ని తగ్గించలేనటువంటి పరిస్థితిలో భూనభోంతరాలు దద్దరిల్లే విధంగా పెడబొబ్బలు పెడుతూ అడవులలో సంచారం చేస్తూ ఉండగా ఆ స్వామిని నియంత్రించే నిమిత్తమై, స్వామి ఆగ్రహాన్ని నిగ్రహించే నిమిత్తమై, సాత్విక రూపాన్ని పెంపొందింపజేసే నిమిత్తమై సాక్షాత్తు పరమేశ్వరుడు ధరించిన అవతారమే శరభావతారం. శివుని అవతారాలలో ఈ శరభావతారం ఎలా ఉంటుంది అంటే సింహరూపం, పక్షి రెక్కలు. ఒకవైపున మనిషి సింహము అనే రూపంతో నరసింహుడు ఆగ్రహంతో ఉండగా, ఎదరగా దివి నుంచి నేల మీదికి దిగివచ్చిన అవతార స్వరూపం శరభావతారం. నరసింహస్వామి వారి ఆగ్రహాన్ని తగ్గించినట్లుగా, నియంత్రించినట్లుగా ఈ పురాణాలు మనకు తెలియజేస్తాయి. మనలో ఆగ్రహాన్ని స్వీకరించే సత్వగుణం పరమేశ్వరుడిది. ఇంటిలో కోపం ఉన్నా, పిల్లలపైన కోపం ఉన్నా, అధికారిపైన కోపం ఉన్నా, కోపం ఎన్నో విధాలుగా ఏ విధంగా ప్రకటించాలి అనుకున్నా ఆ కోపాలన్నింటినీ కూడా ముద్ద చేసి పరమేశ్వర సాన్నిధ్యంలో కూర్చొని, పరమేశ్వరా, నాలో ఉన్న ఆగ్రహాన్ని నీకు అందిస్తున్నాను, నీలో ఉన్నటువంటి ప్రశాంతతను నాకు ఇవ్వవలసింది అని కోరిన ఎడల ప్రశాంత చిత్తాన్ని అనుగ్రహించేటటువంటి పరమసాత్విక స్వరూపం పరమేశ్వరుడు. కన్నులు మూసుకొని భస్మరేఖలతో, రుద్రాక్ష మాలికలతో రుండమాలాధారుడైనటువంటి ఆ పరమేశ్వరుడిని స్తోత్రం చేసిన ఎడల, స్మరించిన ఎడల ఓం నమః శివాయ అంటే చాలు సుమా, పరమేశ్వరుడు మనకు ప్రశాంతతను చేకూరుస్తాడు. పరమేశ్వరుడు స్వీకరించిన పంతొమ్మిది అవతారాలలో భిన్నమైనది, లోకానికి నూతనంగా కనిపించేది అయినటువంటి రూపం శరభావతారం. కనుకనే గళసీమలో లింగమును ధరించిన లింగధారులు, వీర శైవ ఆరాధన తత్పరులు వీరంతా కూడా హశరభ శరభ హశరభ శరభ అంటూ శివరాత్రి సంబంధంగా చేసేటటువంటి సాయంత్రం వేళ నిర్వహించేటటువంటి ఉత్సవాలలో ఖడ్గాలు దూస్తూ, ఖడ్గము అనగా పదబంధంలో ఏర్పడేటటువంటి ఒక సాహిత్య ప్రక్రియ. ఆ పదాలు మనలో తీవ్రమైన ఆవేశాన్ని రగిలించేవిగా ఉంటాయి, మనలో ఉండే ఆగ్రహాన్ని స్వామికి సమర్పించేవిగా ఉంటాయి. నీవే తప్ప ఇతఃపరం బెరుగ హశరభ శరభ ఈ మాట చెప్పడంతో మనలో ఉన్నటువంటి కోపమంతా కూడా స్వామి తీసుకొని మనకు ప్రశాంతతను చేకూరుస్తాడు. స్వామిని సేవించుకుందాం. బ్రహ్మోత్సవాలలో మల్లికార్జున స్వామి వారిని, అలాగే భ్రమరాంబా సమేత ఆ స్వామిని దర్శించినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతాయి. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. ఈ వాక్యంలో ఉండే అంతరార్థమేమిటో రేపు తెలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం.